బోత్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బోరే రవీందర్ ఆధ్వర్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు బోరే రవీందర్ మాట్లాడుతూ న్యాయవాది, విద్యావేత్త, రాజకీయవేత్త, కార్యకర్త, సామాజిక కార్యకర్త మరియు రాష్ట్ర మరియు జాతీయ ప్రభుత్వాలలో మంత్రి, భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని వ్యతిరేకించినందుకు ప్రసిద్ధి చెందిన ఆయన తర్వాత హిందూ మహాసభతో విడిపోయిన తర్వాత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గంలో భారతదేశపు మొదటి పరిశ్రమ మరియు సరఫరా మంత్రిగా పనిచేశారు. లియాఖత్ నెహ్రూ ఒప్పందాన్ని నిరసిస్తూ నెహ్రూతో విభేదించిన తర్వాత ముఖర్జీ నెహ్రూ మంత్రివర్గం నుండి రాజీనామా చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సహాయంతో ఆయన పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనతా పార్టీకి పూర్వీకుడైన భారతీయ జనసంఘ్ను స్థాపించారు. ఇలాంటి ఎన్నో సేవలు మన దేశానికి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బోత్ మండల నాయకులు, కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యుడు పిడుగు అశోక్ రెడ్డి, జిల్లా నాయకులు జక్కుల వెంకటేష్, బరే భోజన్న, మండల కార్యదర్శి కచ్చకాయల హరీష్, బీజేవైఎం నాయకులు మనాల శేఖర్, మాజీ సర్పంచ్ మిట్కరే రాజేశ్వర్, శివ, సురేష్, వైద్య వెంకటేష్, శ్రీకాంత్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేడు బోత్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ బోత్ మండల శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు శ్రీ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశం లోపల నాడు ఏక్ దేశ్ మే దో నిషాన్ దో ప్రధాన్ దో నిదాన్ నై చెలేంగే నై చెలేంగే అనేటువంటి నినాదాన్ని ఇచ్చి, అంటే ఒక భారతదేశం లోపల రెండు రకాల జెండలు, రెండు రకాల రాజ్యాంగాలు, రెండు రకాలైనటువంటి ప్రధానులు ఇద్దరు ఉండకూడదని, భారతదేశం అంతా కూడా ఒకటే ఆత్మ అని మొట్టమొదటిసారిగా నినదించినటువంటి నాయకులు మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఈ నినాదము భారతదేశాన్నంతటినీ కూడా సమగ్రంగా, సమిష్టిగా, సమైక్యతగా ఉంచడానికి పాటుపడి నేడు కాశ్మీర్ లోపల మూడు వందల డెబ్బై ఆర్టికల్ తొలగించడం ద్వారా వారి కల సాకారమైందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.